Janasena పార్టీలో రీసెంట్గా చాలామంది పార్టీని వదిలి వెళ్ళిపోతున్నారు. దానికి కారణం ఏంటంటే టికెట్ రాలేదన్న రీజన్తో మెయిన్. కొన్ని వెళ్ళిన వాళ్ళు వెళ్ళినట్టు ఉండకుండా పవన్ కళ్యాణ్ గారిని, పార్టీని, పార్టీలో చాలామంది ప్రముఖుల్ని చాలా గట్టిగానే దూషిస్తున్నారు. ఏమంటారు దీని గురించి? మీ కామెంట్ ఏంటి?
ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ వాళ్ళు పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి వచ్చినప్పుడు నేను ఉన్నానండి. పవన్ కళ్యాణ్ గారు వాళ్ళందరినీ కలిసి
సీట్ రాలేదని ఎక్కడ మీకు ఎలాంటి ఫీలింగ్ లేదా?
ఉంటుందండి ఖచ్చితంగా, ఖచ్చితంగా. ఎందుకంటే
అంటే ఆస్తులు అమ్ముకున్న మాట వాస్తవం కాదంటారా జనసేన పార్టీ కోసం?
ఆయన ఒక గట్టు మీద ఉండి అవతల చేయండి తప్పితే ఆయన మునిగిపోయి అందించడం ఎవరు?
మీ ఫాదర్ లాంటి నాయకుల్ని ఎందుకు పోనీ అసెంబ్లీ కుదరలేదు, ఎంపీగా ఎందుకు ఇచ్చి ఉండకూడదు అని మీకు అలా అనిపించలేదా మీకు ఎప్పుడు?
ఎంపీగా అసలు మేము మాకు ఆలోచన కూడా లేదండి.
లేదు. ఆయన ఏం మాట్లాడినా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారంటే వెంటనే ఫస్ట్ ప్రెస్ మీట్ ఎవరిది ఉంటుందంటే పేరు నాని గారిదే. అట్లాంటి పేరు నాని గారిని తట్టుకోవడం మీ వల్ల అవుతుందా?
ఎందుకు అవ్వదండి? ఆ పేరు నాని గారికి అలయన్స్లో మాది ఒక రకంగా చెప్పాలంటే మాకు చాలా ఈజీ కేక్ వాక్.
బండి రామకృష్ణ గారు వాళ్ళ అబ్బాయి పెద్ద బుక్ వేసుకునే తిరుగుతున్నారు అని చెప్పి ఈ బుక్ గురించి మాట్లాడారు. అసలు ఈ బుక్ ఏంటో చూద్దామని కూడా నేను వచ్చాను మీ ఊరు.
అంటే రియాలిటీ అండి ఆ బుక్.
అంటే మచిలీపట్నం ఎలాంటి అభివృద్ధి చెందలేదంటారా ఈ వైసీపీ ప్రభుత్వంలో?
అటో కిలోమీటర్ రాళ్ళు ఇటో కిలోమీటర్ రాళ్ళేసి పోర్టు కంప్లీట్ అయిందని బస్సులు వేసి తీసుకెళ్తామంటే మళ్ళీ బస్సులు పెట్టిన ఖర్చు కూడా దండగా నా అభిప్రాయం.
ఈసారి కిట్టు యువకుడు మరి చాలా జోష్గా కూడా ఉన్నట్టున్నారు.
అదే జోష్ రైట్ వేలో వెళ్ళాలి, కానీ నెగిటివ్ వేలో వెళ్తుందని మా అభిప్రాయం. జోష్
అంటే ఎక్కడ ఎవరు గతంలో ఎప్పుడూ చేయలేని అభివృద్ధి ఈ వైసీపీ ప్రభుత్వంలో జరిగిందని, మచిలీపట్నం కూడా చాలా అభివృద్ధి చేశామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. మీరేమంటారు దాని గురించి?
మీరు రేపు మార్నింగ్ అని ఉంటే నాతో పాటు మనం నేను తీసుకెళ్తా పోర్ట్ దగ్గర, ఇప్పుడు కొత్త కన్స్ట్రక్షన్ అవుతుంది చూడండి. అసలు నా దృష్టిలో అయితే ఈ రెండు లక్షల ఎనభై వేల కోట్లు వాళ్ళు ఎప్పుడో లాగేశారు.
మచిలీపట్నం జనసేన నాయకులు బండి రామకృష్ణ గారి తనయుడు బండి విజయ్ గారు ప్రస్తుతం నాతో ఉన్నారు. ఆయనతో చిన్న చిట్చాటు. విజయ్ గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
విజయ్ గారు, ప్రస్తుతం జనసేన పార్టీలో జరుగుతున్నటువంటి తాజా రాజకీయ పరిణామాల మీద, అలాగే మీ మచిలీపట్నం రాజకీయాల గురించి మీతో చిన్న చిట్చాటు.
మీ ఫాదర్ని ఇంటర్వ్యూ చేయడానికి వచ్చాను, బట్ మీరు కూడా మంచి యంగ్ పొలిటీషియన్లా అనిపించారు. సో మిమ్మల్ని కూడా మీతో కూడా మాట్లాడదాం అనిపించింది.
తప్పకుండా అండి.
జనసేన పార్టీలో రీసెంట్గా చాలామంది పార్టీని వదిలి వెళ్ళిపోతున్నారు. దానికి కారణం ఏంటంటే టికెట్ రాలేదన్న రీజన్తో మెయిన్. పోనీ వెళ్ళిన వాళ్ళు వెళ్ళినట్టు ఉండకుండా పవన్ కళ్యాణ్ గారిని, పార్టీని, పార్టీలో చాలామంది ప్రముఖుల్ని చాలా గట్టిగానే దూషిస్తున్నారు. ఏమంటారు దీని గురించి? మీ కామెంట్ ఏంటి?
అంటే టికెట్ ఎక్స్పెక్ట్ చేసిన పాట మాట నిజమేనండి. ఇప్పుడు టికెట్ ఎక్స్పెక్ట్ చేసి పనిచేశారు, నిజమే ఆ మాట.
ఎస్
అయితే పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని ఆయన ఒక మన ఇన్ఛార్జ్లు అందరూ కలిసినప్పుడు చాలా చక్కగా వివరిస్తున్నారు. నాకు ఈసారికి నాకు మీకు లాస్ట్ టైం మరి నేను ఒక్క సింగిల్ పెన్నీ తీసుకోకుండా మీ అందరికి నేను సీట్ ఇచ్చాను. మరి ఈసారి నాకు కొన్ని అనుకోని పరిస్థితులు, రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని కొంత మీలో ఒక పది పదిహేను మందికి నేను న్యాయం చేయలేకపోయాను. ఖచ్చితంగా మిమ్మల్ని మీకు నేను అన్యాయం చేయను. మీరు ఓపిక్గా పేషెంట్గా ఉండండి, వచ్చేది మన ప్రభుత్వమే. ఖచ్చితంగా నేను ప్రభుత్వంలో మీకు తగిన న్యాయం చేస్తాను, తగిన స్థానాన్ని కల్పిస్తాను అని చాలా క్లియర్గా చెప్తున్నారండి. కొంత అండర్స్టాండింగ్ లేని వాళ్ళు, పేషెన్స్ లేని వాళ్ళు, ఎస్పెషల్లీ పార్టీ అన్నా కళ్యాణ్ గారు అన్నా ఆ ప్రేమ అభిమానం లేని వాళ్ళు, ఓపిక లేని వాళ్ళు వెళ్ళిపోతున్నారు తప్పించి ఇప్పుడు మేము మరి అదే జర్నీని అంతే ఇంట్రెస్ట్గా అంతే కష్టపడి మరి అదే జర్నీని ఒక ఇన్ఛార్జ్గా ఉన్నాం. ఇప్పుడు నాన్నగారు ఇన్ఛార్జ్గా ఉన్నారు గతంలో, ఇప్పుడు మరి కళ్యాణ్ గారు ఇంకొక రోల్ ఇచ్చారు నాన్నగారికి, పార్లమెంట్ ఎన్నికల ప్రచార కార్యక ప్రచార ఇన్ఛార్జ్గా ఇచ్చారు.
పార్లమెంట్ ఎస్
మరి దాన్ని కూడా మేము హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ చేస్తా మొత్తం ఏడు కాన్స్టిట్యున్సీల్లో కూడా సమన్వయపరుచుకుంటా జనసేన ఓటు టీడీపీకి ట్రాన్స్ఫర్ అవ్వాలి, అదేవిధంగా టీడీపీ ఓటు జనసేనకి ట్రాన్స్ఫర్ అవ్వాలి. మరి అక్కడ ఎక్కడ కూడా సమన్వయ లోపాలు లేకుండా చాలా జాగ్రత్తగా అందరితో కూర్చోబెట్టి మాట్లాడి చాలా బాగుందండి గ్రౌండ్.
మీకు సీట్ రాలేదని ఎక్కడ మీకు ఎలాంటి ఫీలింగ్ లేదా?
ఉంటుందండి ఖచ్చితంగా, ఖచ్చితంగా. ఎందుకంటే కృష్ణా జిల్లానే కాదు, పార్టీలోనే మరి ఇంత బలంగా కాన్స్టిట్యున్సీని బిల్డ్ చేసుకున్నాం. యాభై డివిజన్లు ఉంటే నలభై ఎనిమిది డివిజన్లో ఇన్ఛార్జీలని, కుల మతాలని, అన్ని అన్ని మతాలని కులాలని కలుపుకుంటా మేము ఇన్ఛార్జీలని పెట్టుకున్నాం, మనం పార్టీలో నియమించుకున్నాం. మళ్ళీ ముప్పై నాలుగు పంచాయతీలు ఉంటే ముప్పై రెండు పంచాయతీలు కూడా ఇన్ఛార్జీలు నియమించుకున్నాం. బూత్ కమిటీ కూడా కంప్లీట్ చేసుకున్నాం. మరి ఖచ్చితంగా ఉంటుంది. మరి కళ్యాణ్ గారు ఒక హయ్యర్ కాస్ట్ కోసం ఐదు కోట్ల మంది కోసం పదిహేను మందిని నేను కొంచెం కాంప్రమైజ్ అవ్వమని చెప్తున్నా, మీరు అర్థం చేసుకోండి అని అడిగినప్పుడు మనం ఆయన గతం చూస్తే ఎప్పుడైనా మనం కళ్యాణ్ గారు అంటే తనకు ఉందా తినటానికి ఉందా లేదా అని ఆలోచించకుండా పక్కన వారికి సహాయపడే నేచర్ ఆయనది. అలాంటి మనిషి ఎవరికి అన్యాయం చేస్తారండి? చేయడు. మనం ఆయన చెప్పింది అర్థం చేసుకుని కష్టపడి ముందుకెళ్తే ఖచ్చితంగా వచ్చేది మన ప్రభుత్వం.
చాలా మంది అంటే మమ్మల్ని వాడుకుని వదిలేశారు, చివరికి వచ్చేసరికి మాకు సీట్ ఇవ్వలేదు, మా ప్రత్యర్థులతో మమ్మల్ని పనిచేయమంటున్నారు, ఎట్లా ఇదంతా మేము జీర్ణించుకోలేకపోతున్నాం అని చెప్పి చాలామంది చెప్తున్నారు. మరి
ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ వాళ్ళు పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి వచ్చినప్పుడు నేను ఉన్నానండి అక్కడ. పవన్ కళ్యాణ్ గారు వాళ్ళందరినీ కలిశారు. ఆయన చాలా మంచిగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ రిసీవ్ చేసుకోలేకపోయారు. ఆయన రీజన్ ఆయన రీజన్ని ఎక్స్ప్లెనేషన్ వాళ్ళు రిసీవ్ చేసుకోలేకపోయారు.
అంటే ఆస్తులు అమ్ముకున్న మాట వాస్తవం కాదంటారా జనసేన పార్టీ కోసం?
అంటే ఇక్కడ మనం ఒకటి అబ్జర్వ్ చేయాలండి డీప్గా. ఇప్పుడు ఒక ఒక పర్సన్కి ఇన్ఛార్జ్ ఇచ్చారు. ఇన్ఛార్జ్ ఇచ్చారంటే అక్కడ కాన్స్టిట్యున్సీలో ఉన్న కొన్ని లక్షల మంది కన్నా కూడా ఇతను చాలా బ్యాలెన్స్డ్గా ఉన్న ఉండగలడు, చాలా వ్యవహార వ్యవహారంగా ఆ రాజకీయాన్ని నడపగలడు. ఆయన ఒక గట్టు మీద ఉండి అవతల చేయందిస్తాడు తప్పితే ఆయన మునిగిపోయి అందిస్తాడని ఎవరు. మీరు గతంలో చూస్తే కూడా పీఆర్పీ టైంలో చిరంజీవి గారు ఎవరిని మా ఆస్తులు అమ్ముకుని వచ్చి మీరు పార్టీకి పెట్టండి మాకు పెట్టండి అని చెప్పలే. మీ దగ్గర పది రూపాయలు ఉంటే ఒక రూపాయి రెండు రూపాయలు ఎవరన్నా కష్టాల్లో ఉంటే హెల్ప్ చేయండి, ఎవరికైనా యాక్సిడెంట్ అవుతే హెల్ప్ చేయండి, తినటానికి వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంటే హెల్ప్ చేయండి, మీ పక్కన తిరుగుతున్న కార్యకర్తలకి కాఫీయో టీయో ఇప్పించండి అన్నారు తప్పించి ఎవరికి అలా చెప్పలే. మరి ఇవాళ మేము అన్ని కోట్ల రూపాయల మీకు ఆ బుక్ రూపంలో ఖర్చు పెట్టాం.
ఖర్చు పెట్టారు.
మరి మరి ఏ ఆస్తి మరి మేము అమ్ముకోలే.
మీరే మీరేనా ఆస్తులు అమ్ముకున్నారు మరి?
మాకు వస్తున్న నెట్ ప్రాఫిట్లో ఒక ట్వంటీ పర్సెంట్ కొంత రాజకీయాలు అది ట్వంటీ పర్సెంట్ డాడీ ఫస్ట్ నుంచి చేయటం అలవాటు. రాజకీయాల్లో వచ్చాక థర్టీ పర్సెంట్, ఆ థర్టీ పర్సెంట్ అమౌంట్ని మనం సపరేట్గా నెట్ ప్రాఫిట్లో పక్కకు పెట్టుకొని మన రాజకీయం కానీ ఎక్కడ అవసరం ఉన్నా, ఎక్కడ పూర్ అండ్ నీడీ వాళ్ళకి అవసరం ఉన్నా అక్కడికి వెళ్ళి హెల్ప్ చేస్తే చక్కగా సరిపోతుంది.
ఓకే, అంటే ఆస్తులు అమ్ముకోవాల్సిన అవసరం లేదు, కాకపోతే వీళ్ళే ఓవర్గా రియాక్ట్ అయ్యారంటారా?
ఆ బ్యాలెన్స్డ్గా వెళ్ళాలి. మనకు వచ్చే అది మరి నిజంగా అమ్ముకున్నారు లేదో మనకు తెలీదు. నేనంటుంది ఏంటంటే బ్యాలెన్స్డ్గా వెళ్ళాలి.
ఓకే.
బ్యాలెన్స్డ్గా వెళ్తాం మూలంగా పార్టీని మనం ఒక మాట అనక్కర్లేదు, అలాగే పార్టీ అధ్యక్షుడిని అనక్కర్లేదు, మనం కూడా ఇబ్బందుల్లోకి వెళ్ళక్కర్లేదు. ఇప్పుడు గతంలో మేము టూ థౌజండ్ నైన్టీన్లో కంటెస్ట్ చేసినా మాకు ప్రత్యర్థి మరి అలా అంటే మరి ప్రత్యర్థి.
కొల్లు రవీంద్ర గారు
మరి మనం ఆ పెద్ద మనసు చేసుకుని ఒకళ్ళు మంచి మనం కోరుకున్నప్పుడు మనకు మంచి జరుగుతుంది. ఆ మనసు మనకు ఉండాలి, ఆ అండర్స్టాండింగ్ ఉండాలి.
ఓకే.
మనం అదేవిధంగా మరి వాళ్ళ కొల్లు రవీంద్ర గారికి మరి బాలశౌరి గారికి అన్కండిషనల్గా మరి సపోర్ట్ చేస్తున్నాం, కష్టపడుతున్నాం అన్ని విషయాలు సహా.
సపోర్ట్ చేస్తున్నారు. అసెంబ్లీ స్థానం లేకపోయినా పార్లమెంట్ స్థానం అయితే మాత్రం జనసేన పార్టీకి వచ్చింది కదా, ఎట్లా ఉంది మీకు?
అవును, అది చాలా హ్యాపీ అండి. బాలశౌరి గారు రావాలని చాలా బలంగా కోరుకున్న వాళ్ళు నేను ఒకడిని. నాకున్న పరిచయం మేరకు మరి వాళ్ళ అబ్బాయి నేను అక్కడ తగిన గౌరవం లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. ఒక పార్ల ఒక బెస్ట్ పార్లమెంటేరియన్ ఆయన, ఆయనకి తగిన గౌరవం లేదు.
ఓకే.
మరి వాళ్ళు వాళ్ళని అది చూసినప్పుడు జనసేన పార్టీకి వస్తే బాగుంటుంది, మీ రావటం మూలంగా ఒక ఏడు కాన్స్టిట్యున్సీస్ కూడా బలోపేతం చేయగలరు, ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు, పార్టీలో కూడా మీకు మంచి రెస్పెక్టబుల్ స్థానం ఉంటుంది, కళ్యాణ్ గారు మిమ్మల్ని ఒక అన్నయ్యలా చూసుకుంటారు అన్నప్పుడు వాళ్ళు కూడా అంటే నేను చెప్పానని రావటం కాదు, వాళ్ళకు కూడా కళ్యాణ్ గారితో పరిచయం ఉంది కాబట్టి, చిరంజీవి గారితో బాగా క్లోజ్ క్లోజర్ ఉంది కాబట్టి వాళ్ళు కూడా ముందుకు వచ్చారు.
అంటే జనసేన పార్టీకి నాయకులు ఉండగా ఎందుకు పక్క పార్టీల నుంచి, అంటే బాలశౌరి గారు కావచ్చు వైసీపీ నుంచి వచ్చారు, లేకపోతే అవనిగడ్డ స్థానం కావచ్చు, ఎందుకు ఇవన్నీ కూడా టీడీపీ నుంచో లేకపోతే వైసీపీ నుంచో తెచ్చుకుంటున్నారు? మీ ఫాదర్ లాంటి నాయకుల్ని ఎందుకు పోనీ అసెంబ్లీ కుదరలేదు, ఎంపీగా ఎందుకు ఇచ్చి ఉండకూడదు అని మీకు అలా అనిపించలేదా మీకు ఎప్పుడు?
ఎంపీగా అసలు మేము మాకు ఆలోచన కూడా లేదండి, ఆలోచన కూడా లేదు.
లేదు.
బాలశౌరి గారు ఎప్పుడూ వచ్చారండి.
పోనీ అవనిగడ్డ ఏమన్నా ఆఫర్ వచ్చిందా? అది కూడా లేదు.
అవనిగడ్డ అవనిగడ్డ మాకు కృష్ణా జిల్లాలో డాడీకి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి అవనిగడ్డ మాకు ఇద్దామని చూశారు. సర్వే కూడా తీసుకున్నారు, సర్వేలో కూడా మాకు ఫస్ట్ ప్లేస్ వచ్చింది సర్వేలో కూడా. బట్ వన్ మంత్ స్పానే ఉంది. నాకు తెలిసి కళ్యాణ్ గారు ఏం ఆలోచించుంటారంటే వన్ మంత్లో ఇప్పుడు మాది వేరు మచిలీపట్నం, మచిలీపట్నం ఒకే మండలం, మిగతాది కార్పొరేషన్. అవనిగడ్డ మీకు ఐదు మండలాలు ఉంటాయి. నాకు తెలిసి ఐదు మండలాలు వన్ మంత్ స్పాన్లో దాన్ని సమన్వయపరుచుకుని మిస్అండర్స్టాండింగ్ అన్ని క్లియర్ చేసుకుని రాజకీయం చేయడం అంటే not easy task అది.
కవర్ చేయాలంటే మీకు బలం మచిలీపట్నం.
మా బలం మచిలీపట్నం కదా.
ఎస్.
ఇప్పుడు అక్కడ మాకు ఒక ఆరు నెలలు టైం ఇస్తే ఖచ్చితంగా అది కూడా మేము గెలుచుకొస్తాం.
ఓకే.
సో కళ్యాణ్ గారు ఏమనుకున్నారంటే, మన బుద్ధప్రసాద్ గారు కూడా కళ్యాణ్ గారితో మంచి ర్యాపో ఉంది. వాళ్ళ అబ్బాయి పెళ్ళికి చిరంజీవి గారు కళ్యాణ్ గారు కూడా వచ్చారు, మంచి ర్యాపో ఉంది.
మండలి బుద్ధప్రసాద్.
ఆయన అనుకుని ఉంటారు బుద్ధప్రసాద్ గారు వస్తా అంటున్నారు కాబట్టి ఆయనకి ఇస్తే కొంత ఈజీగా సమన్వయపరుచుకుని ఖచ్చితంగా సీటు మంచి మెజారిటీ గెలుచుకుంటాం అనుకుని బుద్ధప్రసాద్ గారికి ఇవ్వటం జరిగి ఉంటుంది నేను అనుకుంటున్నాను పర్సనల్గా. పాపం మాకు ఇద్దామని ట్రై చేశారు, పాపం ఆ మాట ఒప్పుకోవాలి.
ఇక్కడ పేర్ని నాని గారిని తట్టుకోవడం అంటే అంత చిన్న విషయం కాదు. ఎందుకంటే డైరెక్ట్ ఆయన ఎవరిని టార్గెట్ చేసినా చేయకపోయినా పవన్ కళ్యాణ్ గారిని అయితే మాత్రం ఆయన ఏం మాట్లాడినా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారంటే వెంటనే ఫస్ట్ ప్రెస్ మీట్ ఎవరిది ఉంటుందంటే పేర్ని నాని గారిదే. అట్లాంటి పేర్ని నాని గారిని తట్టుకోవడం మీ వల్ల అవుతుందా?
ఎందుకు అవ్వదండి? ఆ పేరు నాని గారికి అలయన్స్లో మాది ఒక రకంగా చెప్పాలంటే మాకు చాలా ఈజీ కేక్ వాక్. ఆయన ఓటమి ఆయనకు తెలిసిపోయింది కాబట్టి ఇవాళ రకరకాలుగా ప్రయత్నిస్తున్నాడు ఆయన. అలయన్స్ని తట్టుకునేంత కెపాసిటీ పేరు నాని గారికి హండ్రెడ్ పర్సెంట్ లేదండి.
లేదంటారా?
దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ మన two thousand nineteen election.
Okay.
Two thousand nineteen election మేము లేకపోతే ప్రాబ్లీ ఆ నైన్టీన్ థౌసండ్ ఓట్స్ టీడీపీకి ఫెచ్ అయ్యి ఆ రోజు కూడా టీడీపీ వచ్చే అవకాశం కూడా ఉంది. అది మాకు షార్ట్ స్పాన్లో ఇరవై రోజులు క్యాంపెయిన్ చేస్తే, ఇరవై ఐదు రోజులు నేను పార్టీలోకి వచ్చి ట్వంటీ డేస్ క్యాంపెయిన్ చేస్తే eighteen thousand eight nought eight votes వచ్చినాయి.
ఎస్.
మరి ఆ తర్వాత మేము చేసిన కార్యక్రమాలు మనం కానీ చూస్తే అసలు అగ్ని ప్రమాద బాధితులు ఉన్నారంటే ఎక్కడ జరిగినా కూడా ఊరికే వెళ్ళి మాటలు చెప్పకుండా వెళ్ళిన తక్షణమే.
అవును, మీరు చేసిన సర్వీస్ అయితే మాత్రం చాలా గట్టిగా ఉంది. అది మీ పార్టీ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు సైతం ఒప్పుకుంటారు. మొన్న పితాని బాలకృష్ణ గారిని ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆయన అదే అన్నారు, Bandi Ramakrishna గారు వాళ్ళ అబ్బాయి పెద్ద బుక్ వేసుకునే తిరుగుతున్నారు అని చెప్పి ఈ బుక్ గురించి మాట్లాడారు. అసలు ఈ బుక్ ఏంటో చూద్దామని కూడా నేను వచ్చాను మీ ఊరు.
అంటే రియాలిటీ అండి ఆ బుక్. మనం ఏం చేసామో ఒక డేటు activity డేటు యాక్టివిటీ అమౌంట్ అంటే మా బుక్ మన ఒక ప్రోగ్రెస్ రిపోర్ట్.
కానీ చాలా బాగా frame చేశారు.
మన మచిలీపట్నంలో ఎంత కష్టపడ్డాం, జనసేన ఎంత స్ట్రాంగ్గా ఉంది అనేది ఒక నిదర్శనమే ఆ బుక్. ఆ బుక్లో మీరు చూస్తే చూసారు కదా బుక్, మీరు అబ్జర్వ్ చేశారు క్లీన్గా.
చూసాను చూసాను మొత్తం చూసాను. డే టు టైము మొత్తం అంతా ఎక్కడెక్కడ ఎలాంటి మీరు ఏ కార్యక్రమం చేశారో అంతా ఇందులో పొందుపరిచారు మీరు.
కొన్ని కొన్ని క్రోర్స్ ఆఫ్ వర్క్ అందులో ఉంది. అవును అని కళ్యాణ్ గారికి ఒక కాపీ ఇచ్చాం, మనోహర్ గారికి ఒక కాపీ ఇచ్చాం, ఇచ్చాం చూశారు.
కళ్యాణ్ గారికి ఇచ్చారా ఈ బుక్?
ఇలా ఎవ్వరూ ఇంత ప్రోగ్రెస్ కార్డ్ ఇంత ఈ విధంగా ఎవరూ ఇవ్వలేదు, ఇంత యాక్టివిటీస్ మీరు చేశారు, ఇన్ని ఇంతమందికి సహాయం, ఇన్ని వేల మందికి సహాయపడ్డారు. ఆయన ఒక చాలా ఆశ్చర్యపోయారు, ఏంటి ఇన్ని అగ్ని ప్రమాద బాధితులకి వెళ్ళగానే మనీతో పాటు తక్షణ స్పాట్లో నిత్యావసరాలు ఇచ్చారా, ఇంతమంది యాక్సిడెంట్స్ అవుతే ఇమీడియట్గా స్పందించి వాళ్ళకి అప్పటికప్పుడు మనీ ఇమీడియట్గా హెల్ప్ చేశారా. అదేవిధంగా మీరు ఆ బుక్లో చూస్తే ఎన్నో సేవ ఒక కొన్ని వందల ఎవరైతే నీడ్ పూర్ పీపుల్కి మనం సహాయం చేస్తుంది. ఇంకొంచెం మనం ఇంకొక నెక్స్ట్ టాపిక్ మీరు చూస్తే ఆర్కే ఎడ్యుకేషనల్ ట్రస్ట్ నుంచి మన సొసైటీ నుంచి పదివేల పైచిలకి లెవెన్ థౌజండ్ పైచిలకు విద్యార్థులకి మనం ఈ
అవును, చాలా సర్వీసెస్ చేశారు.
కన్సెషన్స్ కానీ స్కాలర్షిప్స్ కానీ ఫుల్ స్కాలర్షిప్స్ కానీ ఫిఫ్టీ పర్సెంట్ స్కాలర్షిప్స్ కానీ కొన్ని క్రోర్స్ రూపీస్ ఖర్చు పెట్టి మనం ఇచ్చాం.
అవును.
ఇంకా ముందుకెళ్తే కరోనాలో మరి కరోనా కష్టకాలంలో పదివేల పైచిలుకు మందికి నిత్యావసరాలతో పాటు మెడిసిన్స్ కానీ లేకపోతే ఆక్సిజన్ అందించడం కానీ, ఆక్సిజన్ చిరంజీవి గారి పిలుపు మేరకు ఆ రోజున అలా ఎన్నో కార్యక్రమాలు ఆ బుక్లో మేము పొందుపరచడం జరిగింది.
ఈసారి కిట్టు యువకుడు మరి చాలా జోష్గా కూడా ఉన్నట్టున్నారు. కిట్టు దూసుకెళ్తున్నట్టున్నాడు, మరి ఏమంటారు మీరు?
అదే జోష్ రైట్ వేలో వెళ్ళాలి, కానీ నెగిటివ్ వేలో వెళ్తుందని మా అభిప్రాయం. జోష్
ఏంటి ఈ మధ్య కేసు కూడా పెట్టినట్టున్నారు మీరు ఆయన మీద, అదే మీ పార్టీ నుంచి?
అదేనండి, అంటే మా పార్టీకి సంబంధించిన ఒక పర్సన్ మీద, ఒక ఇన్ఛార్జ్ మీద, ఎయిత్ డివిజన్ ఇన్ఛార్జ్ మీద వీళ్ళ ర్యాలీ వెళ్తుంది. ర్యాలీ వెళ్తే ప్రశాంతంగా మనం ఇప్పుడు ఇవాళ వరకు మన జనసేన పార్టీలో మనం వచ్చినప్పటి నుంచి చిన్న గొడవ కానీ ఎవరిన ఎవరైనా మన కొడితే మనం రెస్పాండ్ అయినా తప్పించి మన జన సైనికులు వెళ్ళి ఎవరిని కూడా కొడతాం కానీ ఆ విధంగా ఎప్పుడు జరగలేదండి. ఎవరిని అవహే అవహేళన చేయటం అలాంటివి జరగలేదు. అన్ఫార్చునేట్లీ కిట్టు గారు వెనకాల కొంత నెగిటివ్ గ్యాంగ్ తిరుగుతున్నారు, కొంత రకరకాల ఎఫెక్ట్లు ఉన్నాయి వాళ్ళు.
ఓకే.
సో దాని మూలంగా అది ఆయనకు కూడా నెగిటివ్ అవుతుంది. దాన్ని అబ్జర్వ్ చేసుకుని ఆ గ్యాంగ్స్ ఇమీడియట్ కట్ చేయకపోతే ఆయన పొలిటికల్ కెరీర్కి ఇబ్బంది పరిస్థితి ఉంది, రియాలిటీ అది.
ఓకే.
దాంతో ఆయన మన వాళ్ళ ఎయిత్ డివిజన్ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ ఆడవాళ్ళని పిల్లల్ని కొడతంతో బాలశౌరి గారు, బండి రామకృష్ణ గారు, కొల్లు రవీంద్ర గారు ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి పోలీస్ స్టేషన్ దగ్గర ధర్నా చేసి అక్కడ నుంచి ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి కిట్టు గారి మీద కిట్టు గారిని అరెస్ట్ చేయాలని వీడియో ప్రూఫ్స్ ఉన్నాయి. దాని మూలంగానే కిట్టు గారి మీద మర్డర్ అటెంప్ట్ ఫైల్ అవడానికి రీజన్. ఆయనతో పాటు ఇంకా ఆయన పక్కన ఉన్న కొంతమంది అల్లర్ గ్యాంగ్ల మీద కూడా మర్డర్ అటెంప్ట్ ఫైల్ అవడానికి రీజన్ అది.
ఓకే ఓకే
మరి అంతే కదండి, అది జనాలందరూ మన మచిలీపట్నం ప్రజలందరూ చూస్తున్నారు. అలాంటి వాళ్ళు ఎంకరేజ్ చేయరు ఖచ్చితంగా. మరి వాళ్ళు ఖచ్చితంగా రానున్న ఎలక్షన్లో బుద్ధి చెప్తారు ఖచ్చితంగా.
ఓకే ఓకే ఒక ఒకవేళ కూటమి అధికారంలోకి వస్తే బండి రామకృష్ణ గారి పరిస్థితి ఏంటి?
అలాంటి ఎంటర్టైన్
రేపొద్దున్న ఆయన ఎలా చూడొచ్చు?
పవన్ కళ్యాణ్ గారు అంటే మా నమ్మకం అండి, పవన్ కళ్యాణ్ గారు ఇవాళ వరకు జీవితంలో ఎవరికి అన్యాయం చేయలే. మనం కష్టపడుతున్నాం కాబట్టి ఖచ్చితంగా కష్టాన్ని గుర్తించి ఆయన తగిన న్యాయం చేస్తారు, చేసే విధంగా చేస్తారు.
ఓకే ఓకే
మంచి స్థానాన్ని డాడీకి కల్పిస్తారని నేను స్ట్రాంగ్గా నమ్ముతున్నాను.
నమ్ముతున్నారు, అంటే మచిలీపట్నంలో పేర్ని నాని గారిని ఓడించడం, I mean Perni kit గారిని ఓడించడం చాలా ఈజీ అని మీరు చెప్తున్నారు. కానీ వాళ్ళ హయాంలో మచిలీపట్నం పోర్టు కానీ, లేకపోతే రకరకాల మెడికల్ కాలేజీలు తీసుకొచ్చామని కానీ, అంటే ఎక్కడ ఎవరు గతంలో ఎప్పుడూ చేయలేని అభివృద్ధి ఈ వైసీపీ ప్రభుత్వంలో జరిగిందని, మచిలీపట్నం కూడా చాలా అభివృద్ధి చేశామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. మీరేమంటారు దాని గురించి?
మీరు రేపు మార్నింగ్ అని ఉంటే నాతో పాటు మనం నేను తీసుకెళ్తా పోర్ట్ దగ్గర. ఇప్పుడు కొత్త కన్స్ట్రక్షన్ అవుతుంది చోట.
వాళ్ళు చాలా మందిని తీసుకెళ్తున్నారు, పోర్ట్ ఎలా డెవలప్ అయిందో చూద్దరు కానీ రండి అని చెప్పి బస్సులు వేసి మరీ తీసుకెళ్తున్నారు. మరి
పాపం అంత అవివేకుల అవివేకుల వీళ్ళు ఒక డ్రామా ఆర్టిస్టులు, వాళ్ళు ఒక అవివేకంతో తీసుకెళ్తాం తప్పించి ఏమీ లేదు అక్కడ. అక్కడ పోర్ట్ కంప్లీట్ అయిపోయి యాంక్సిలరీ యూనిట్స్ వచ్చి ఇండస్ట్రియల్ కారిడార్ వచ్చి మచిలీపట్నంకి ఏదో ఒక పదివేలు యాభై వేలు జాబులు తీసుకొచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. తీరా మనం అక్కడికి వెళ్తే ఏం కనిపిస్తుంది అంటే ఒక వన్ కిలోమీటర్ సౌత్ బ్రేక్ వాటర్ను one and half kilometre north break water కనిపించే పరిస్థితి. నిజంగా ఆ బ్రేక్ వాటర్ చూడాలంటే గిలకలు తిండి అప్పుడు బ్రిటిష్ పోర్చుగీస్ టైంలో వేసింది ఉంది, అది కూడా చూడొచ్చు. ఇక్కడ వరకు వెళ్ళక్కల్లా, ఆ బస్సు ఏదో ఇటేస్తే ఇక్కడ కూడా చూడొచ్చు.
అవునా?
అది రియాలిటీ, రియాలిటీ ఇది.
అంటే మచిలీపట్నంలో ఎప్పటి నుంచో ఉన్న ప్రధాన సమస్య తాగునీటి సమస్య. అది ఈ ప్రభుత్వం గురించే కాదు, గత ప్రభుత్వాల్లో ఏ ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో తీర్చలేకపోయిందనే నేనైతే అనుకుంటున్నాను, నాకున్న సమాచారం మేరకు. కానీ ఇప్పుడు ఒకవేళ మీ ప్రభుత్వం వస్తే ఏం చేయబోతున్నారు ఆ సమస్యను తీర్చడం కోసం? ఎట్లాంటి ప్లానింగ్ ఉంది?
ఖచ్చితంగా మంచినీటి పథకాన్ని లోకల్ మేనిఫెస్టోలో కూడా క్లియర్గా మెన్షన్ చేశారండి. ప్రతి పంచాయతీల్లో అలాగే డివిజన్లో మంచినీటి మన వార్వో ప్లాంట్ని ఒకటి ఎస్టాబ్లిష్ చేసి అక్కడ తద్వారా ఆ డివిజన్ కానీ పంచాయతీలో కానీ ఫ్రీ మినరల్ వాటర్ డ్రింకింగ్ ఇవ్వాలనేది మన మేనిఫెస్టోలో కూడా మెన్షన్ చేశారండి. గతంలో మెడికల్ కాలేజీలు ప్రభుత్వం తరపున చాలా ఉన్నాయి మనకి మన స్టేట్లో.
వీళ్ళు తీసుకొచ్చిన మెడికల్ కాలేజ్లో కూడా సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ ప్రభుత్వం పోర్షన్ ఉంది. వీళ్ళు దాన్ని హైడ్ చేసి జగన్ గారే స్వచ్ఛందంగా తీసుకొచ్చినట్టుగా ప్రమోట్ చేయడం అనేది first place, first thing is wrong. Next మన మచిలీపట్నం మెడికల్ కాలేజ్ చూస్తే రైల్వే గేట్ విజయవాడ రోడ్లో గవర్నమెంట్ ప్రాపర్టీస్ ఉన్నాయి, గవర్నమెంట్ ఆస్తులు ఉన్నాయి, పెడన రోడ్లో ఉన్నాయి. అవి రెండు కాదని వీళ్ళ ప్రాపర్టీస్ అక్కడ ఉన్నాయని సొంత లాభం కోసం దాన్ని తీసుకెళ్ళి రైల్వే గేట్కి అవతల పెట్టారు.
రైల్వే గేట్ అవతల
ఇవాళ ఒక పేషెంట్, హార్ట్ పేషెంట్ వెళ్తే ఆ గేట్ చాలాసార్లు ర్యాండమ్గా పడుతూ ఉంటుంది.
పడుతుంది. అవును.
మరి అక్కడ హార్ట్ ఒక హార్ట్ పేషెంట్ మెడికల్ హాస్పిటల్కి వెళ్ళాలంటే మరి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టెన్ మినిట్స్ ఆ గేట్ పడితే ఏంటంటే పరిస్థితి? సో వీళ్ళ స్వార్థ మెడికల్ కాలేజ్లో కూడా వీళ్ళ స్వార్థం చూసుకున్నారండి. స్టార్ట్ చేసింది కంప్లీట్ అయిన రెండు మెడికల్ కాలేజ్లో, మూడు మెడికల్ కాలేజ్లో ఏదో డిస్ట్రిక్ట్ మెడికల్ కాలేజ్ కంప్లీట్ చేసినట్టుగా మాట్లాడు డెవలప్మెంట్ చేసినట్టుగా మాట్లాడుతున్నారు. అసలు వీళ్ళు చేసిన డెవలప్మెంట్ జీరో.
ఆరోగ్యశ్రీ మాట ఏంటి? ఆరోగ్యశ్రీ ఇప్పుడైతే ఇరవై ఐదు లక్షలకి పెంచామని చెప్తున్నారు. మరి
పెంచారండి, కానీ అన్ఫార్చునేట్లీ ఆరోగ్యశ్రీ మనకి అన్నీ కవర్ అవ్వట్లేదు. దానివల్ల మన పబ్లిక్ హెల్త్ సర్వీస్ అనేది ఏది డెవలప్ అవ్వలేదు. ఎందుకనంటే ఆరోగ్యశ్రీలో అన్నీ కవర్ అవ్వకపోవటం, గవర్నమెంట్ హాస్పిటల్స్లో డాక్టర్స్ లేకపోవటం, సరైన ఎమ్యూనిటీస్ లేకపోవటం గవర్నమెంట్ హాస్పిటల్స్లో. మేమే ఇప్పుడు జనసేన పార్టీలో కానీ మనకు తెలిసిన వాళ్ళు యాక్సిడెంట్స్ అవుతే ఫస్ట్ ఎవరైనా గవర్నమెంట్ హాస్పిటల్కి మనం తీసుకెళ్తాం, పబ్లిక్ హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు అక్కడ ఎమ్యూనిటీస్ లేక, డాక్టర్లు లేక ఇబ్బంది పడతా మళ్ళీ వాళ్ళని మేము ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ చేసిన సిచ్యువేషన్స్ బోల్డ్ ఉన్నాయండి. అది పరిస్థితి, ఆరోగ్యశ్రీ పరిస్థితి.
అంటే మచిలీపట్నం ఎలాంటి అభివృద్ధి చెందలేదంటారా ఈ వైసీపీ ప్రభుత్వంలో?
పోర్ట్ నేను అంటే ఏంటంటే పోర్ట్ కంప్లీట్ అవుతే నేనే మెచ్చుకుంటాను, నేనే అప్రిషియేట్ చేస్తాను పోర్ట్ కంప్లీట్ అయ్యి ఉంటే.
ఓకే.
పోర్ట్ కంప్లీట్ అవ్వకుండా బ్రేక్ వాటర్ అటోక రాళ్ళు, అటో కిలోమీటర్ రాళ్ళు, ఇటో కిలోమీటర్ రాళ్ళు వేసి పోర్ట్ కంప్లీట్ అయిందని బస్సులు వేసి తీసుకెళ్తామంటే మళ్ళీ బస్సులు తీసుకు పెట్టిన ఖర్చు కూడా దండగా నా అభిప్రాయం.
ఓకే. అంటే పోర్టు విషయంకి వచ్చేసరికి చాలా కాంప్లికేటెడ్ స్టేట్మెంట్స్ ఉన్నాయి. అంటే పోర్ట్ని మేమే తీసుకొచ్చామని చెప్పి చాలా వరకు పేర్ని నాని గారు చెప్తున్నారు. అటు బాలశౌరి గారు కూడా ఆ క్రెడిట్ నాది అని చెప్తున్నారు. ఇంతకీ ఎవరి క్రెడిట్ ఎంత ఉందంటారు?
మనం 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 రియాలిటీ మాట్లాడుకోవాలంటే గతంలో మూడు లక్షల కోట్లు డెప్ట్లో ఉన్న మన స్టేట్ని పదకొండు లక్షల నుంచి పన్నెండు లక్షల కోట్లు డెప్ట్కి పట్టుకెళ్ళారు. ఎంత దారుణంగా ఉందంటే ఈ గవర్నెన్స్. ఆఖరికి మన అసెంబ్లీని కూడా తాకట్టు పెట్టే తా అసెంబ్లీ కానీ, గవర్నమెంట్ ప్రాపర్టీస్ కానీ, గవర్నమెంట్ కాలేజీలో ఆస్తులు కానీ తాకట్టు పెట్టి అప్పులు తీసుకొస్తున్న పరిస్థితిలో ఈ గవర్నమెంట్ ఉంది. సంక్షేమం చేశారంటున్నారు, రెండు లక్షల ఎనభై ఐదు వేల కోట్లు సంక్షేమం చేశారంటున్నారు. నిజంగా మనం అబ్జర్వ్ చేస్తే పొద్దున ఇవ్వటం రాత్రి పట్టుకెళ్తాయి ఇండైరెక్ట్గా. ఎందుకంటే పప్పు నుంచి ఉప్పు వరకు అన్నీ పెరిగినాయి, మన స్టేట్లోనే హైయెస్ట్ రేట్స్ ఉన్నాయి. అలాగే పెట్రోల్ నుంచి ఫ్యూయల్స్ అన్నీ కూడా మన స్టే మన స్టేట్లోనే హైయెస్ట్ రేట్స్ ఉన్నాయి. అదేవిధంగా లిక్కర్ ఒక డిస్టిలరీస్ అన్నీ వీళ్ళ సొంతమే, కల్తీ మద్యం, దాంతో అసలు మొత్తం లిక్కర్ వైట్ అనేది ఆపేసి బ్లాక్లో చేస్తున్నారు. మరి అక్కడ ఈ ప్రభుత్వానికి మళ్ళీ అక్కడ రాబడి ఉంది. ఈ మళ్ళీ పవర్ నుంచి పవర్ బిల్స్ ఎంత పెరిగిపోయినాయో మనకు తెలుసు, ఎలక్ట్రిసిటీ
అంటే ఒక రకంగా రేట్లు పెంచి ఈ
చెత్త మీద పన్ను. అసలు నా దృష్టిలో అయితే ఈ రెండు లక్షల ఎనభై వేల కోట్లు వాళ్ళు ఎప్పుడో లాగేశారు. అసలు ఈ పది లక్షలు మీ ఇప్పుడు ఈ సెవెన్ ఎయిట్ ల్యాక్ క్రోర్స్ ఏమైనా అనేది నా డౌట్ అసలు. యాక్చువల్లీ ఆ లెక్కలు తీస్తే బెటర్ అనేది గవర్నమెంట్ నా నా అభిప్రాయం. ఒకటి మీరు పోర్ట్ అడిగారు, పోర్ట్ కూడా మనం చూస్తే ఈ ఈ ప్రభుత్వంలో గబుక్క బాలశౌరి గారు లేకపోతే ఆ డబ్బుల్ని ఖచ్చితంగా వీళ్ళు వేరే వేరే దానికి వాడేవాళ్ళు. బెస్ట్ ఎగ్జాంపులే, ఏ కార్పొరేషన్లో డబ్బులు కూడా ఆ కార్పొరేషన్కి ఉపయోగపడలేదు. ఆ కార్పొరేషన్ డబ్బులు కూడా ఆయన ఖాళీ చేసి ఆయన వివి ఈ పథకాలకని చెప్పి మరి ఏం చేశారో మనకు తెలీదు. అందుకనే బాలశౌరి గారు ప్రభుత్వంతో పెట్టుకుంటే అవ్వదని తన ఆయన సొంతంగా పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ అనుకున్న పరిచయం మేరకు అప్రోచ్ అయ్యి ఆరు వేల కోట్లు శాంక్షన్ చేయించుకొని మళ్ళీ ఎక్కడ ఈ ప్రభుత్వం ఆ డబ్బుల్ని వాడ వాడుకుంటుందో అన్న ఆలోచనతో ఎస్క్రో అకౌంట్తో ద్వారా ఆ కాంట్రాక్టర్కి ఆ డబ్బులు వెచ్చించేటట్టుగా ఆయన జాగ్రత్త పడ్డారు. కాబట్టి ఇవాళ అట్లీస్ట్ స్టార్ట్ అయింది వర్క్. మరి అది కంప్లీట్ అవ్వాలంటే మన అలయన్స్ గవర్నమెంట్, మన ఉమ్మడి గవర్నమెంట్ వస్తేనే అది సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా ఉంటుంది. తద్వారా మచిలీపట్నం మంచి వెలుగును చూస్తుంది.
ఓకే అండి, రైట్ అండి. Thank you Vijay గారు.
Thank you so much అండి. Thank you so much.